హలో అందరికీ, welcome to my channel. నేను ఈరోజు అయితే గోధుమ పిండితో కేక్ అయితే ప్రిపేర్ చేశానండి. సో కేక్ అయితే మస్తు వచ్చింది, టేస్ట్ కూడా మస్తు ఉండే. మా చిన్న అమ్మాయి చూడ ఎంత మంచిగా ఆడుకుంటుందో కేక్తోని, చాలా బాగుండే. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ అయితే కొద్దిగా షుగర్ తీసుకొని, అంటే వన్ కప్ షుగర్ తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసి రెండింటిని కలిపి మిక్సీ పట్టుకోండి. సో వన్ కప్ షుగర్కి అయితే వన్ కప్ గోధుమ పిండిని అయితే తీసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకోండి. మెజర్మెంట్స్ అన్నీ ఒకే కప్తో తీసుకోవాలి. సో పాలు కూడా వన్ కప్ అయితే నేను తీసుకున్నాను. ఒక బౌల్ తీసుకొని మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ గోధుమ పిండి, చక్కెర మొత్తం అందులో వేసేసి కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ మంచిగా కలుపుకోవాలండి. అలాగే ఇందులోకి కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే కొద్దిగా ఉప్పు, కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనం ఎంత మంచిగా బీట్ చేస్తే కేక్ అంత మంచిగా, అంత స్మూతీగా, అంత మంచిగా ప్లఫీగా వస్తుందండి. సో మంచిగా అయితే బీట్ చేసుకోవాలి. దీన్ని వీడియోలో చూపిస్తున్న విధంగానైతే ఉండాలండి, అంత స్మూత్గా. తర్వాత స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని దానిపై మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే మంచిగా వేడి చేసుకోవాలండి. పది నిమిషాల వరకు మనమైతే రెడీ చేసి పెట్టుకున్న దీన్ని ఇంకో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి కదండి. సో ఒక బౌల్ తీసుకొని దానికి కొద్దిగా నెయ్యి అంటించి కొద్దిగా గోధుమ పిండి వేసి మంచిగా చుట్టూ ఇలా చేసేయండి వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ని అయితే అందులో వేసుకొని మంచిగా గిన్నెలో పెట్టుకొని వేడి చేసుకోవాలండి. ఒక ట్వంటీ త్రీ లేదా ఫార్టీ మినిట్స్ అట్లా వేడి చేసుకోండి. థర్టీ మినిట్స్ తర్వాత చూసాను, సరిగా ఇంకా బేక్ అవ్వాలి. సో అందుకని నేను మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ కొంచెం సేపు అయితే బేక్ చేసుకున్నానండి. సో ఆఫ్టర్ బేకింగ్ తర్వాత కేక్ అయితే ఇంత మంచిగా వచ్చిందండి, మంచిగా బేక్ అయిపోయింది. సో దాన్ని అయితే బయటికి తీసాను నేను. మస్తుండే కేక్ అయితే సూపర్ ఉందండి. ఎంత ప్లఫీగా ఉందో అసలు, చాలా మంచిగా అనిపించింది. గోధుమ పిండితో కూడా ఎంత సింపుల్గా ఎంత టేస్టీగా చేసుకోవచ్చు అని నాకు అనిపించింది. టేస్ట్ కూడా బాగుందండి, నాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. మీ పిల్లలకైతే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మా బుడ్డిది కూడా చాలా మంచిగా ఆడుకుంటుంది కేక్తోని. సో ఇంతేనండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Please share, like my channel, please support me.